మనందరి లోపల ఓ జీవనది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. అదే మనల్ని బతికిస్తోంది. ఈరోజు మనం దాని గురించే, అంటే మన రక్తం గురించే చాలా లోతుగా తెలుసుకోబోతున్నాం. రక్తం అంటే మన శరీరంలో ప్రవహించే జీవనది అని చెప్పొచ్చు. ఇది కేవలం ఓ రక్తనాళాల నెట్వర్క్లాగా కనిపిస్తున్నా నిజానికి ఇదే మన జీవనాడి. ప్రతి కణానికి ప్రాణం పోసేది, మనం చేసే ప్రతి పనికి శక్తినిచ్చేది ఇదే. సరే, రక్తమంటే ఏమిటి? బేసిక్స్లోకి వెళ్దాం. గుండె పంపు చేసే ఈ ఎర్రటి ద్రవం కేవలం ఎరుపు రంగులో ఉండే నీళ్లలాంటిదా? అస్సలు కాదు. దాని లోపల ఓ పెద్ద ప్రపంచమే ఉంది. ఏంటో చూద్దాం పదండి. మన రక్తాన్ని గనక విడదీసి చూస్తే అందులో ప్రధానంగా నాలుగు భాగాలు కనిపిస్తాయి. చూడండి, ఈ చార్ట్లో అతిపెద్ద భాగం ప్లాస్మా. ఇది కొంచెం పసుపు రంగులో ఉండే ద్రవం అన్నమాట. రక్తమిలా ద్రవంగా ఉండటానికి కారణం ఇదే. మిగతా కణాలన్నీ ఇందులో ఈదుకుంటూ వెళ్తాయన్నమాట, ఓ హైవేలాగా. ఓకే, ఇప్పుడు రక్తం లోపల అసలు ఏముందో చూద్దాం. మనల్ని బతికించే ఆ కీలకమైన భాగాలేంటో తెలుసుకుందాం. మొట్టమొదటగా ఎర్ర రక్త కణాలు, అంటే ఆర్బీసీస్. వీటిని మన బాడీలో ఉండే ఆక్సిజన్ కొరియర్ సర్వీస్ అనుకోవచ్చు. ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ను ప్యాక్ చేసుకుని శరీరంలో ఉన్న కోట్లాది కణాలకు డెలివరీ చేస్తాయి. ఒక్క చుక్క రక్తంలోనే ఇవి లక్షల్లో ఉంటాయంటే ఊహించుకోండి. టీంలో నెక్స్ట్ వచ్చేది తెల్ల రక్త కణాలు, డబ్ల్యూబీసీస్. వీళ్లే మన బాడీకి గార్డియన్స్, మన ఇమ్యూన్ సిస్టమ్ సోల్జర్స్. ఎప్పుడైనా బయట నుంచి బ్యాక్టీరియా, వైరస్ లాంటి శత్రువులు దాడి చేశాయనుకోండి, వెంటనే ఇవి రంగంలోకి దిగి వాటితో ఫైట్ చేసి మనల్ని కాపాడతాయి. ఇక మూడోది ప్లేట్లెట్లు. వీళ్లే మన బాడీకి ఎమర్జెన్సీ రిపేర్ టీం. ఎప్పుడైనా మనకు దెబ్బ తగిలి రక్తం వస్తుందంటే వెంటనే ఈ ప్లేట్లెట్స్ అన్నీ అక్కడికి పొరుగెత్తుకెళ్ళి ఒకదానికొకటి అతుక్కుపోయి ఒక వలలాగా ఏర్పడతాయి. దాంతో రక్తం గడ్డకట్టి బ్లీడింగ్ ఆగిపోతుంది. ఇక ఫైనల్గా ప్లాజ్మా. మనం ఇందాక మాట్లాడుకున్న ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ ఇవన్నీ ప్రయాణించే లిక్విడ్ హైవేనే ఈ ప్లాజ్మా. ఇవి మాత్రమే కాదు, మనం తినే ఆహారంలోని పోషకాలు, హార్మోన్లు, లవణాలు అన్నీ దీని ద్వారానే శరీరమంతా వెళ్తాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది లేకపోతే బాడీలో ట్రాఫికే ఆగిపోతుంది. సరే, ఈ టీంలో ఎవరెవరున్నారో చూశాము కదా. మరి వీళ్ళందరూ కలిసి మన శరీరం కోసం చేసే ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు చూద్దాం. రక్తం చేసే పనులు చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ఒకవైపు ఆక్సిజన్, పోషకాలను సప్లై చేస్తుంది, మరోవైపు కణాల్లోంచి కార్బన్ డయాక్సైడ్ లాంటి చెత్తను బయటకు తీసుకెళ్తుంది. అంతేకాదు, మన బాడీ టెంపరేచర్ను కంట్రోల్లో ఉంచుతుంది, దెబ్బలు తగిలినప్పుడు గాయాలను మాన్పుతుంది. ఇన్ని పనులు చేసే ఒకే ఒక్క సిస్టమ్ నిజంగా అద్భుతం కదా. రక్తం కేవలం మన ఆరోగ్యానికే కాదు, మనకంటూ ఓ గుర్తింపును కూడా ఇస్తుంది. అదెలాగో చూద్దాం. మనందరికీ బ్లడ్ గ్రూప్స్ గురించి తెలుసు కదా. ఏ, బి, A B, O ఇలా నాలుగు రకాలుంటాయి. వీటితో పాటు ఆర్హెచ్ ఫ్యాక్టర్ అని ఇంకొకటి ఉంటుంది. అది ఉంటే పాజిటివ్, లేకపోతే నెగటివ్ అంటాం. అంటే ఏ పాజిటివ్, ఓ నెగటివ్ అలా అన్నమాట. ఎవరికైనా రక్తం ఎక్కించాల్సొస్తే ఈ గ్రూప్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వడం చాలా చాలా ముఖ్యం. ఇందులో ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రక్తం మన శరీరం లోపల ఏం జరుగుతుందో చెప్పే ఒక డిటెక్టివ్ లాంటిది. ఒక్క చిన్న బ్లడ్ టెస్ట్తో డాక్టర్లు ఎన్నో విషయాలు చెప్పేయగలరు. ఎనీమియా ఉందా, ఇన్ఫెక్షన్లున్నాయా, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, చివరికి క్యాన్సర్ లాంటి జబ్బులను కూడా గుర్తించగలరు. మన ఆరోగ్యానికి ఇదొక కిటికీ లాంటిదన్నమాట. చూడండి, మన రక్తాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎంత ముఖ్యమో ఈ స్లైడ్ స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు మంచి ఆహారం, ఎక్సర్సైజ్తో ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఉంది. మరోవైపు ఐరన్ లాంటివి లోపించి రక్తహీనత వస్తే నీరసం, పాలిపోయినట్టు ఉండడం, ఆయాసం లాంటి లక్షణాలు ఎలా కనిపిస్తాయో చూడొచ్చు. మరి ఇంత విలువైన రక్తం గురించి తెలుసుకున్నాం కదా, దీన్ని మనం ఒకరి ప్రాణాలు కాపాడటానికి కూడా ఉపయోగించవచ్చు. అదే రక్తదానం. ప్రాణాలను కాపాడే ఈ గొప్ప పని చేయడానికి కావాల్సింది పెద్ద పెద్ద అర్హతలు కాదు, కేవలం ఈ ఒక్క నంబర్ పద్దెనిమిది. పద్దెనిమిది సంవత్సరాల నిండి ఆరోగ్యంగా ఉన్న ఎవరైనా సరే రక్తదానం చేసి హీరో అవ్వచ్చు. రక్తదానమనేది ఎంతో గొప్ప కార్యం. మనం కేవలం పదిహేను ఇరవై నిమిషాలు కేటాయించి చేసే ఈ చిన్న పని యాక్సిడెంట్లో ఉన్న ఒకరిని, సర్జరీలో ఉన్న ఇంకొకరిని, లేదా ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరొకరిని కాపాడగలదు, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలదు. సో మనలో ప్రవహించే ఈ అద్భుతమైన జీవనది గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్నాం. మరి ఈ ప్రాణదాతల కథలో మనమందరం కూడా ఒక భాగం కావచ్చు కదా. ప్రాణదాతగా మారే అవకాశం వస్తే మనం సిద్ధంగా ఉండాలి.